హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం ఎప్పుడైనా ఏదైనా ఒక కోరిక కోరుకుంటే మనం చూస్తున్నాం కదా, కొంతమందికి మాత్రమే తీరుతున్నాయి, చాలామందికి వాళ్ళు కోరుకున్న కోరికలు తీరట్లేదు అనే కంప్లైంట్స్ చూస్తున్నాం కదా. మరి ఆ కొంతమందికి ఎందుకు తీరుతున్నాయి, చాలామందికి ఎందుకు ఆ కోరికల్ని వాళ్ళు easyga మేనిఫెస్ట్ చేయలేకపోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Everything is energy. ప్రతి విషయం కూడా ఈ యూనివర్స్లో ఎనర్జీతోనే తయారై ఉంటుంది. మనం చేసే థాట్స్ కానీ, ఎమోషన్స్ కానీ, ఈవెన్ మన బాడీ కూడా ఎవ్రీథింగ్ is energy. మన థాట్స్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. మన థాట్స్ అనేవి, మనం చేసే పాజిటివ్ థాట్స్ ఏమో హై ఎనర్జీతో హై ఎనర్జీని ఎమిట్ చేస్తాయి. మనం చేసే నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి లో ఎనర్జీని ఎమిట్ చేస్తాయి. మన ఎమోషన్స్ అనేవి ఎనర్జీని యాంప్లిఫై చేస్తాయి. స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నప్పుడు మన ఎనర్జీ అనేది ఎక్కువగా యూనివర్స్లో ట్రాన్స్మిట్ అవుతుంది. Frequency, you attract what you vibrate. ప్రతి ఎనర్జీకి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది. మన థాట్స్ అండ్ ఎమోషన్స్ ఎలాంటి ఫ్రీక్వెన్సీలో అయితే ఉంటాయో అవి మన రియాలిటీలోకి అట్రాక్ట్ అవుతుంది. హై ఫ్రీక్వెన్సీ ఎమోషన్స్ అనుకోండి, లవ్, జాయ్, హ్యాపీనెస్, అబండెన్స్, ఇవన్నీ కూడా మనం ఎంత ఎక్కువగా కలిగి ఉంటామో అప్పుడు మన లైఫ్లో మనం మంచి సిచ్యువేషన్స్ని మన లైఫ్లో మనం అట్రాక్ట్ చేయగలుగుతాం. అదే లో ఫ్రీక్వెన్సీ అనుకుంటే సాడ్నెస్, యాంగ్జైటీ, ఫియర్, ఇంకా ఇట్లాంటివి, అసూయ, ద్వేషము, కోపము, ఇవన్నీ కూడా లో ఫ్రీక్వెన్సీలో ఉంచుతాయి మనల్ని. ఇలాంటి ఎమోషన్స్ని మనం కలిగి ఉన్నాము, ఇలాంటి ఫీలింగ్స్ని అంటే అవే మన లైఫ్లోకి మనం అట్రాక్ట్ చేయగలుగుతాము. నా వీడియోస్ మీకు రీచ్ అవ్వాలి అంటే subscribe my channel Wealth and Wisdom by Priya ma'am. Thank. Vibration, the key to manifestation. Vibration అంటే ఎనర్జీని ఎలా ట్రాన్స్మిట్ చేస్తున్నాము. సో సింపుల్గా చెప్పాలి అంటే మన థాట్స్ అండ్ ఎమోషన్సే మన యాక్షన్స్. మన thoughts and emotions and actions అనేవి మన వైబ్రేషన్ని డిసైడ్ చేస్తాయి.
ఇప్పుడు మనం అసలు ఈ వైబ్రేషన్స్ని ఎలా పెంచాలి, ఎంత ఈజీగా మేనిఫెస్టేషన్ జరగాలి చూద్దాం. హై వైబ్రేషన్లో ఉంటూ యూనివర్స్తో వెంటనే కనెక్ట్ అయ్యి మన డిజైర్స్ని ఎలా ఈజీగా మేనిఫెస్ట్ చేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా మనం చేయాల్సిన పనులు ఇవి మాత్రమే. గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. అంటే ఆల్రెడీ మనం ఏవైతే పొందేస్తున్నామో మన లైఫ్లో, మన పేరెంట్స్కి, యూనివర్స్కి, పంచభూతాలకి, మన లైఫ్లో మనం ఇప్పటివరకు పొందిన డబ్బులకి, ప్రతి ఒక్కదానికి, మనకు ఒక మంచి జాబ్ ఉంది, ఒక మంచి బిజినెస్ ఉంది, వాటికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. హార్ట్ఫుల్గా తెలియచేయాలి. మనం పొందిన ప్రతి దానికి ఎంత హార్ట్ఫుల్గా మనం గ్రాటిట్యూడ్ తెలియచేస్తామో అంత గొప్పగా మనం దేన్నైనా కూడా ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతాం. అండ్ మనం ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉండాలి అంటే మంచి మ్యూజిక్ వినడం ద్వారా, పాజిటివ్ అఫర్మేషన్స్ చేయడం వల్ల, ఇంకా నేచర్తో కూడా ఎక్కువగా టైం స్పెండ్ చేయడం, చాలా ఎక్కువ పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే మెడిటేషన్ చేయాలి. ఇవన్నీ కూడా వన్ బై వన్ ప్రతిరోజు మనం చేయగలిగితే చాలా ఈజీగా మనం కోరుకున్నటువంటి ఎలాంటి డిజైర్స్ అయినా కూడా చాలా ఈజీగా మేనిఫెస్టేషన్ జరుగుతుంది. అర్థమైంది కదా మీకు? ఎస్. నా క్లాసెస్ ఏవైతే ఉన్నాయో law of attraction and money meditation క్లాసెస్కి, హోపోనోపోనో క్లాసెస్కి మీరు హ్యాపీగా జాయిన్ అయిపోవాలి అంటే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్స్కి కాల్ చేయండి. మీ కోరిక ఎంత పెద్దదైనా కూడా చాలా ఈజీగా మేనిఫెస్టేషన్ జరిగేలా మా క్లాసెస్లో దగ్గరుండి మీకు అన్నీ కూడా లైవ్లో నేర్పిస్తాం. చాలా ఈజీగా మేనిఫెస్టేషన్ జరగాలి అంటే ఏం చేయాలి? ప్రతిరోజు కూడా మనం రోజు మొత్తం మీద కూడా 6000 పైగా థాట్స్ చేస్తాము, ఆలోచనలు అనేవి 6000 పైగా చేస్తాము అని కెనడాలోని క్వీన్స్ యూనివర్సిటీ వాళ్ళు కనుగొన్నారు. కాబట్టి మన ఆలోచన అనేది ఎంత ఎక్కువగా మనం చేయగలుగుతామో, ఏదైతే మనం కోరుకుంటున్నామో దాని గురించి మనం పదే పదే ఆలోచించాలి. ఆల్రెడీ అది మన లైఫ్లో పొందేసినట్టుగా, అసలు ఆల్రెడీ మనం దాన్ని పొందేసాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనీ ఉంది, లేదా మనం కోరుకున్న జాబ్ ఉంది, దాన్ని ఆల్రెడీ మనం పొందేస్తే ఎంత హ్యాపీనెస్తో అయితే ఉంటామో అంత హ్యాపీనెస్ని ప్రతి క్షణం కూడా మనం ఫీల్ అవుతూ ఉంటే చాలా తొందరగా ఈ మేనిఫెస్టేషన్ అనేది జరిగిపోతుంది. లేదు మ్యామ్, రోజు మొత్తం మీద ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం, కానీ మన ఆలోచన అనేది నిమిష నిమిషానికి మారిపోతూ ఉంటుంది. కానీ మనం ఇక్కడ ఏం చేయాలి అంటే రోజులో మనకేం కావాలో దాని గురించే ఎక్కువగా ఆలోచించాలి. మన కోరిక ఎంత బలంగా ఉంటుందో అంత తొందరగా మనం మేనిఫెస్టేషన్ చేయగలుగుతాం. మన డిజైర్ ఏదైతే ఉందో అంత తొందరగా తీరుతుంది. Thank you so much.